అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఇన్షాల్లా ఈరోజు మనం ఈ వీడియోలో wazu గురించి తెలుసుకుందాం. అసలు wazu అంటే ఏమిటి, wazu ఎలా చేయాలి, wazu yokka saraina paddhati ఏమిటి, wazu yokka షరతులు ఏమిటి, వజూలో చదవవలసిన దువాలు ఏమిటి, వీటన్నింటి గురించి ఇన్షాల్లా ఈరోజు మనం తెలుసుకుందాం. అన్నింటికంటే ముఖ్యంగా wazu యొక్క విలువను తెలుసుకోవాలి. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, wazu యొక్క విలువను ఎందుకు తెలుసుకోవాలి అంటే, wazu యొక్క ఇంపార్టెన్స్ ని, wazu యొక్క ఘనతను మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే, wazu యొక్క ఘనతను తెలుసుకున్న తర్వాత, దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న తర్వాత వజూకి సంబంధించిన అన్ని విషయాలను తెలుసుకునే ఆసక్తి మనలో ఏర్పడుతుంది ఇన్షాల్లా. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసుల ద్వారా మనం wazu యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, అత్తహూరు శత్రుల్ ఈమాన్, అంటే పరిశుభ్రత అనేది విశ్వాసం యొక్క సగం భాగం అని అర్థం. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, గమనించండి, పరిశుభ్రతను ఇస్లాంలో ఎంతగా ప్రోత్సహించడం జరిగిందో, పరిశుభ్రత యొక్క విలువను ఎంతగా పెంచడం జరిగిందో ఈ హదీస్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. పరిశుభ్రతను ఈమాన్, విశ్వాసం యొక్క సగం భాగంగా తెలియజేయడం జరిగింది. అంటే పరిశుభ్రత అనేది ఎంత ముఖ్యమో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మరో హదీస్ తో మనకు wazu యొక్క విలువ తెలుస్తుంది. ముస్లిం యొక్క హదీస్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, ఎవరైతే మంచి రీతిలో wazu చేస్తారో వారి యొక్క పాపాలు తొలగింపబడతాయి, వారి యొక్క పాపాలు తొలగిపోతాయి, చివరకు వారి గోర్ల చివరి భాగం నుండి కూడా తొలగిపోతాయి. సుబ్హానల్లాహ్. చూడండి, గమనించండి, wazu అంటే మనం ఏమనుకుంటాము? Wazu అంటే నీటితో మన చేతులను, మన శరీర భాగాలను, అంటే ముఖాన్ని, నోటిని, కాళ్ళను, చేతులను నీటితో శుభ్రపరచడమే wazu అని అనుకుంటాం. కానీ wazu అంటే కేవలం మన శరీర భాగాల పరిశుభ్రతయే కాదు, wazu మన ఆత్మ శుద్ధీకరణ అని కూడా మనకు ఈ హదీస్ ద్వారా తెలుస్తుంది. అంటే wazu చేయడం వలన మన పాపాలు కూడా తొలగిపోతాయి. సుబ్హానల్లాహ్. మన ఈ శరీర భాగాలతో, అంటే wazu చేసే ఈ శరీర భాగాలతో, చేతితో గాని, కాళ్ళతో కానీ, మన కళ్ళతో గాని, మన నోటితో గాని ఏదైనా పాపాలు జరిగి ఉంటే ఆ పాపాలు wazu ద్వారా తొలగింపబడతాయి అని ఈ హదీస్ యొక్క అర్థం. ఇదే విధంగా wazu యొక్క విలువను పెంచుతూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ హదీస్ ని మనం తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, నిశ్చయంగా ఖయామత్ రోజు, అంటే ప్రళయ దినం రోజు, న్యాయ దినం రోజు నా ఉమ్మత్ ఆహ్వానింపబడుతుంది.
వారు ఆ రోజు వజూ యొక్క గుర్తులతో ప్రకాశవంతంగా మెరిసిపోతూ ఉంటారు. సుబ్హానల్లాహ్. చూడండి, ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మత్లో మంచి రీతిలో వజూ చేసేవారో వారు ఖయామత్ రోజు ఎలా ఆహ్వానింపబడతారు? వారు ఆ వజూ యొక్క గుర్తులతో ప్రకాశవంతంగా మెరిసిపోతూ ఉంటారంట. సుబ్హానల్లాహ్. కాబట్టి ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మనం ఎక్కువగా వజూ చేయడానికి ప్రయత్నించాలి. వజూ వలన చాలా లాభాలు ఉన్నాయి. ఈ కొన్ని హదీసులతో మనకు వజూ యొక్క లాభాలు అర్థమవుతుంది. ఇక్కడ ప్రశ్న ఏమిటి అంటే, వజూ ఎక్కువగా చేయమంటున్నారు, కానీ వజూ ఎప్పుడు చేయాలి అనేది ప్రశ్న. సాధారణంగా వజూ అనేది ఎప్పుడైనా చేయొచ్చు. మనకు ఇలాంటి లాభాలు సుబ్హానల్లాహ్ ఖయామత్ రోజు మెరుస్తూ ఉంటారు, పాపాలు తొలగింపబడతాయి. ఇలాంటి లాభాలు పొందాలంటే సాధారణంగా ఎక్కువగా మంచి రీతిలో అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించిన పద్ధతి ప్రకారంగా వజూ చేయడం చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. కానీ ముఖ్యంగా కొన్ని చోట్ల వజూని తప్పనిసరిగా చేయడం జరిగింది. ఆ కొన్ని చోట్లలో నమాజ్ అనేది ఒక ముఖ్య విషయం అన్నమాట. అంటే నమాజ్ వజూ లేకుండా అంగీకరించబడదు. నమాజ్ చదవడానికి వజూ అనేది తప్పనిసరి, వజూ లేనిదే నమాజ్ జరగదు అనేది మనం ఇప్పుడు రాబోయే హదీసుల్లో తెలుసుకుందాం. మొదటిది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, వజూ లేనిదే నమాజ్ ఏ ఒక్క నమాజ్ కూడా అంగీకరించబడదు. అల్లాహు అక్బర్. చూడండి, వజూ ఎంత ఇంపార్టెంట్ అంటే నమాజ్ కి వజూ లేనిదే ఏ ఒక్క నమాజ్ అయినా, ఎన్ని నమాజులైనా, కష్టపడి ఎన్ని నమాజులు మీరు చదివినా అంగీకరించబడదు. వజూ తప్పనిసరి. ఇదే విధంగా వేరే హదీస్ లో కూడా వస్తుంది, వజూ అనేది నమాజ్ యొక్క తాళం చెవి అని. తాళం చెవి ఎంత ఇంపార్టెంట్, అలాగే వజూ కూడా నమాజ్ యొక్క తాళం చెవి అని చెప్పబడింది. అంటే వజూ లేనిదే నమాజ్ అంగీకరించబడదు. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసిన పద్ధతి ప్రకారంగా వజూ ఎలా చేయాలో మనం ఇప్పుడు నేర్చుకుందాం ఇన్షాల్లా. కానీ అంతకంటే ముందు వజూకు సంబంధించి కొన్ని షరతులు ఉన్నాయి, అవి మనం ఏమిటో తెలుసుకుందాం. వజూ చేయడానికి మొట్టమొదటిగా పరిశుభ్రమైన నీరు ఉండాలి. పరిశుభ్రమైన నీటితోనే శుభ్రత అనేది మనం పొందగలము. వజూ చేయడానికి పరిశుభ్రమైన నీటినే మనం ఉపయోగించాలి. వజూ చేసే ముందు రెండు విషయాలు తప్పనిసరి. మొట్టమొదటి సంకల్పం. సంకల్పం అంటే నోటితో పలకడం కాదు, సంకల్పం అంటే మనసులో అనుకోవటం. దానిని నియ్యత్ అంటారు, ఇంటెన్షన్ కూడా అంటారు. అంటే మనసులో ఇలా అనుకోవాలి, నేను వజూ చేయబోతున్నాను.
ఈ సంకల్పాన్ని మనం వజూ చేసే ముందు అనుకోవాలి. సంకల్పంతోటే మన వజూ అవుతుంది. మొట్టమొదటిగా సంకల్పం చేయాలి. రెండో విషయానికి వస్తే వజూ చేసే ముందు దువా ఉంటుంది. ఆ దువాను మనం చెప్పాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వజూ ప్రారంభించే ముందు బిస్మిల్లాహ్ అని పలికి వజూని ప్రారంభించేవారు. కొంతమంది ఏం చేస్తారు అంటే ఎక్కువ పుణ్యాలు దక్కుతాయేమో అని బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని పూర్తిగా చెప్తారు. కానీ గమనించదగిన విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంత చెప్పారో మనం కూడా అంతే చెప్పాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బిస్మిల్లాహ్ అని మాత్రమే పలికి వజూని ప్రారంభించేవారు. మనం కూడా బిస్మిల్లాహ్ అని చెప్పి మాత్రమే వజూని స్టార్ట్ చేయాలి, ప్రారంభించాలి. అంతకంటే ఎక్కువ చెప్పే అవసరం లేదు. బిస్మిల్లాహ్ చెప్తే సరిపోతుంది. బిస్మిల్లాహ్ మాత్రమే చెప్పి మనం వజూని ప్రారంభించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వజూ చేయడానికి ప్రతి భాగాన్ని కుడివైపు నుండి కడగటం మొదలు పెట్టేవారు. మనం కూడా వజూ చేసేటప్పుడు ప్రతి భాగాన్ని కుడివైపు నుండి ప్రారంభించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ పద్ధతులను పాటిస్తూ మనం వజూని ప్రారంభించాలి. మంచి నీటిని అంటే శుభ్రమైన నీటిని మనం ఉపయోగించాలి. సంకల్పం చేయాలి. బిస్మిల్లాహ్ అని పలికి వజూని ప్రారంభించాలి. వజూని ప్రారంభించినప్పుడు ప్రతి భాగాన్ని కుడివైపు నుండి కడగటం మొదలు పెట్టాలి. వజూ చేసే ముందు ఒక విషయంపై మనం శ్రద్ధ వహించాలి. అది ఏమిటి అంటే, వజూ చేసే మన వజూ యొక్క శరీర భాగాలు సరిగ్గా తడుస్తున్నాయా లేదా అని, నీటితో పరిశుభ్రమవుతున్నాయా లేదా అని. వజూ చేసేటప్పుడు మన శరీర భాగాలు కడుగుతున్నప్పుడు ఆ భాగాలలో చిన్న భాగమైనా పొడిగా ఉండిపోతే మన వజూ అనేది అంగీకరించబడదు, చెల్లదు. అయితే ఎలా పొడిగా ఉండిపోతుంది? ఒకటి మన అశ్రద్ధ వల్ల, సరిగ్గా కడగకపోవడం వల్ల. రెండో విషయానికి వస్తే ఏదైనా వస్తువు అంటుకొని, లైక్ నెయిల్ పాలిష్ గోర్లకు లేడీస్ వేసుకుంటారు. నెయిల్ పాలిష్ వల్ల కూడా నీరు మన గోర్లను తడపలేదు. కాబట్టి వజూ నెయిల్ పాలిష్ వేసుకున్నా చెల్లదు, అంగీకరించబడదు. రెండో విషయం, పెయింట్ అని ఏదైనా పిండి పదార్థం పొడిబారిపోయి అంటుకుపోయి ఉన్నా ఆ యొక్క భాగము పొడిగా ఉండిపోతుంది. ఇలాగే ఏ వస్తువైనా దేని వల్ల అయినా మన యొక్క శరీర భాగం పొడిబారి ఉండిపోతే, సరిగ్గా తడవకపోతే ఆ వజూ అనేది అంగీకరించబడదు. అయితే ఈ విషయాలపై మనం శ్రద్ధ వహించాలి.
శరీర భాగాలను ఒక్కసారైనా నీటితో కడగటం ఫర్జ్ అని చెప్పబడింది. అంటే కంపల్సరీ ఫర్జ్ అన్నమాట. ఒక్కసారైనా కడగాలి, 2 సార్లైనా కడగవచ్చు. సున్నత్ అంటే మనకు 3 సార్లు కడగటం వరకే చెప్పబడింది. 4వ సార్లు, 5 సార్లు అంటే 3 కంటే ఎక్కువ సార్లు కడగటం శరీర భాగాలను వజూ చేసేటప్పుడు ఇది హరాం అంటే నిషేధించబడింది. 3 సార్ల కంటే ఎక్కువగా శరీర భాగాలను వజూ చేసేటప్పుడు కడగకూడదు. 3 సార్ల వరకు కడగొచ్చు. ఒక్కసారి అయినా కడగటం ఫర్జ్ అన్నమాట. 3 సార్లు కడగాలి ప్రతి భాగానికి. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సంకల్పం చేసి బిస్మిల్లాహ్ అని చెప్పి మొదటిగా కుడి చేతిని ఇక్కడ వరకు 3 సార్లు కడిగేవారు. వేళ్ళ మధ్య భాగంలో కూడా నీటిని బాగా చేర్చి ఎక్కడా పొడిగా ఉండకుండా బాగా తడిపి 3 సార్లు కుడి చేతిని ఇక్కడ వరకు కడిగేవారు. ఇది ఫస్ట్ స్టెప్. తర్వాత ఎడమ చేతిని కడిగేవారు ఇక్కడ వరకు, అదే విధంగా ఎక్కడ పొడి భాగం ఉండకుండా. దీని తర్వాత నోటిని శుభ్రపరిచేవారు. నోట్లో నీళ్ళు తీసుకొని పుక్కలించి 3 సార్లు నోటిని శుభ్రపరిచేవారు. నోటిని శుభ్రపరిచిన తర్వాత థర్డ్ స్టెప్ ముక్కుని శుభ్రపరిచేవారు. నీటిని తీసుకొని ముక్కుని ఈ విధంగా 3 సార్లు శుభ్రపరిచేవారు. ముక్కుని శుభ్రపరిచిన తర్వాత ఫోర్త్ స్టెప్ చేతిలో నీళ్లు తీసుకొని ముఖమంతా శుభ్రపరిచేవారు 3 సార్లు. చూడండి, జెంట్స్ కి అయితే గెడ్డం ఉంటది, ఆ గెడ్డాన్ని కూడా బాగా శుభ్రపరచాలి. అంటే చేతి వేళ్లతో గెడ్డం లోపల కూడా నీరు చేరేలాగా, ఎక్కడా చర్మం పొడిగా ఉండకుండా తడిచేలాగా చేతి వేళ్లతో శుభ్రపరచాలి మగవారైతే. ఆడవారికి అవసరమే ఉండదు. ఆడవారు చేతిలో తీసుకొని నీళ్లు ముఖాన్ని 3 సార్లు శుభ్రంగా ఎక్కడా పొడిగా ఉండకుండా కడగాలి. అయితే ఫిఫ్త్ స్టెప్ చేతిని ఇక్కడ వరకు 3 సార్లు శుభ్రంగా ఎక్కడా పొడిగా ఉండకుండా కడగాలి. కుడి చేయి అయిన తర్వాత ఎడమ చేతిని కూడా ఇక్కడ వరకే 3 సార్లు శుభ్రపరచాలి. అయితే సిక్స్త్ స్టెప్ ఏంటంటే తల యొక్క మసా. అంటే తల యొక్క మసా అంటే ఏంటి? చేతిలో నీళ్ళను తీసుకొని చేతులను తడి చేసుకొని ఆ చేతులను నుదుటి నుండి అంటే జుట్టు ప్రారంభమయ్యే భాగం నుండి చేతులను ఇలా తలకు తాకుతూ వెనుక భాగం వరకు అంటే మన జుట్టు యొక్క చివరి భాగం వరకు తీసుకుని వెళ్ళి మరల చేతులను అలాగే తలకు తాకుతూ ఎక్కడి నుంచి అయితే ప్రారంభించామో అక్కడ వరకు తెచ్చి ముగించాలి. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి. మసా ఇలా చేస్తారు. చాలా మంది ఏం చేస్తారు, మసా అంటే ఇలా ఫ్లై చేస్తారు, గాల్లో ఇలా ఎగరేస్తారు, అంటే హెయిర్ స్టైల్ పాడవకూడదనేమో. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మసా యొక్క పద్ధతి తలను ఇలా తాకుతూ చేతులను వెనక వరకు తీసుకుని వెళ్ళి మరల ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశామో అక్కడ వరకే తెచ్చి ముగించాలి. తర్వాత ఈ చూపుడు వేళ్లతో చెవి యొక్క లోపల భాగాన్ని శుభ్రపరచాలి. ఈ వేళ్లతో చెవి యొక్క వెనక భాగాన్ని శుభ్రపరచాలి. తల యొక్క మసా కేవలం ఒక్కసారే చేస్తారు. ఇక మెడ యొక్క మసా అనేది దీనిపై సహీ హదీస్ అనేది లేదు కాబట్టి మెడ యొక్క మసాహ్ అనేది లేదు, తల యొక్క మసాహ్ మాత్రమే ఉంది. మెడ యొక్క మసాహ్ అని చెప్పబడింది, అది జైఫ్ హదీస్. అయితే తల యొక్క మసాహ్లోనే చెవిల మసాహ్ కూడా ఉంది. ఈ తల యొక్క మసా కేవలం ఒక్కసారి మాత్రమే చేస్తారు. 3 సార్లు చేసే హదీస్ కూడా ఉంది, కానీ ఒక్కసారి చేయడమే ఎక్కువ ముఖ్యమైనది. ఇలా చేసిన తర్వాత లాస్ట్ స్టెప్ ఏంటి అంటే కాళ్ళను ఇక్కడ వరకు, ఈ దుమ్ము వరకు శుభ్రపరచాలి. మొదటగా కుడి కాళ్ళని వేళ్ల మధ్యలో నుంచి వేళ్లతో, చేతి వేళ్లతో కాలి వేళ్ల మధ్యలో నుండి కూడా పొడి ఉండకుండా శుభ్రపరచడం సున్నత్ యొక్క పద్ధతి. ఇలా 3 సార్లు చేయాలి. తర్వాత ఎడమ కాలుని కూడా ఇదే విధంగా శుభ్రపరచాలి. ప్రియమైన ముస్లిం సోదర సోదరిమణులారా, ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ముకమ్మల్ కంప్లీట్ పూర్తి పద్ధతి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇదే విధంగా వజూ చేసేవారు. సహీ హదీసుల ద్వారా ఈరోజు ఇన్షా అల్హమ్దులిల్లా నేను మీ ముందు వజూ యొక్క కంప్లీట్ పద్ధతిని తెలియజేశాను. అయితే వజూ అయిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా చదివేవారు. ఆ దువా ఏమిటి? అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అల్లాహుమ్మ జఅల్ని మినత్ తవ్వాబీన వ జఅల్ని మినల్ ముతతహ్హిరీన్. చూడండి, ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వజూ అయిన తర్వాత దువా చదివేవారు. కానీ ఇక్కడ కూడా చాలా మంది తెలియక దువా చదివినప్పుడు ఇలా చేయాలేమో అని చేస్తారు. అది ఏమిటి అంటే, దువా చదివినప్పుడు ఈ చూపుడు వేలిని ఇలా పైకెత్తి ఆకాశం వైపు చూసి కిబ్లా వైపు తిరిగి ఈ దువాను పఠిస్తారు వజూ చేసిన తర్వాత. ఏ ఒక్క హదీస్ ద్వారా కూడా ఈ పద్ధతి తెలియజేయడం జరగలేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వజూ చేసిన తర్వాత ఈ దువాను చదివేవారు. దువా చదివేటప్పుడు వేలును ఎత్తటం లేదా కిబ్లా వైపు తిరగటం లేదా ఆకాశం వైపు చూడటం, ఈ పద్ధతులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా లేదు, అంటే చెప్పబడలేదు. ఇది బిద్అత్ అని అంటారు. అంటే లేనిది మనం చేయకూడదు, ఎలాంటి మార్పు చేర్పులు చేయకూడదు, ఎలాంటివి కొత్తవి మనం స్టార్ట్ చేయకూడదు. దీనిలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంత చెప్పారో అంతే చేయాలి. అయితే ఇది ముకమ్మల్ అంటే ఇది పూర్తిగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ wazu yokka paddhati ఈరోజు నేను మీ ముందు తెలియజేశాను. ఇన్షాల్లా అల్హమ్దులిల్లా మీ అందరికీ ఈ యొక్క wazu yokka paddhati అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా చాలా విషయాలు wazu గురించి మనకు తెలుసుకోవడానికి ఉన్నాయి. Wazu ఎప్పటి వరకు ఉంటుంది, wazu చేసిన తర్వాత wazu ఎలా విరుగుతుంది, wazu ఏ ఏ విషయాలతో విరిగిపోతాయి, ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనం ఇన్షాల్లా డిస్కస్ చేద్దాము. ఇంకో వీడియో ఇన్షాల్లా నేను దీని యొక్క సెకండ్ పార్ట్ తయారు చేస్తాను. ఆ వీడియోలో ఇన్షాల్లా మనం wazu యొక్క డౌట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కవర్ చేద్దాము ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.